హాయ్ అండి, welcome back to my channel SS cookings and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే cauliflower masala curry అనేది రెడీ చేస్తున్నానండి. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేసి, కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే cauliflower masala curry అనమాట. ఈ విధంగా ఒక కాలీఫ్లవర్ని తీసుకుని దీన్ని ఈ విధంగా కట్ చేసుకొని ముందుగానే హాట్ వాటర్లో సాల్ట్, పసుపుని వేసుకొని 50% అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని ఈ విధంగా నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక బాండిని తీసుకొని స్టవ్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. రైస్లో కానీ చపాతీ, రోటీస్ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మనము ఫ్రై అయితే చేసుకుందాము. ఈ విధంగా 2 నిమిషాలు అయితే మనం ఈ కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ప్లీజ్ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ విధంగా అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట ఒక 2 మినిట్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని గిన్నెలోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్టీ ఉంటుంది. ఈ విధంగా కాలీఫ్లవర్స్ని మొత్తం ఒక గిన్నెలోకి అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే ఆయిల్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం దీనిలోకి 5 నుంచి 6 జీడిపప్పులను అయితే వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను, వాటిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి అయితే వీటిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇదే అనమాట మనకి మసాలా అనేది. ఈ విధంగా వేసుకున్నాక ఒక మీడియం సైజు టమాటాలను 2 తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా మిక్సీలో వేసుకుని ఈ రెండింటిని కలిపి గ్రైండ్ పేస్ట్ లాగైతే చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసే పని ఉండదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో ఒక 1 స్పూన్ వరకు ఆల్రెడీ ఆయిల్ ఉంది, నేను మళ్ళీ ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ని వేసుకుని దీనిలోకి 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, అలాగే ఒకటి బిర్యానీ ఆకును కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోకి ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోకి మసాలాలను అయితే యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకొని దీనిలో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి, ఉడకనివ్వాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం దీన్ని ఈ ఆయిల్లో అయితే మగ్గనివ్వాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ని, వాటిని అయితే వేసుకుని ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు వీటి మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ అయితే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలోకి వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ 50% అయితే మనం కాలీఫ్లవర్ని ఉడికించుకున్నాం కదా, ఇంకో 50% ఉడికేటట్టు వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని అయితే మనం యాడ్ చేసుకుందాము. ఈ విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. cauliflower masala curry అనేది మనం 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, కర్రీ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుని స్టవ్ని అయితే ఆపేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుని బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి.
cauliflower masala curry అనేది దేనిలోకైనా సరే, చపాతీ, రైసు, రోటీ దేనిలోకైనా, పుల్కా దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. Thank you friends, thank you for watching. Bye bye.